Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో నేను చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్ అండి. 3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బోన్లెస్ తీసుకొని సన్నగా ఇలా పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి మ్యాగ్నేట్ చేసి ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మీరు లేదు అంటే ఇమీడియట్గా కూడా చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. నేనైతే ఒక 30 మినిట్స్ మ్యాగ్నేట్ చేసి పెట్టాను. 30 మినిట్స్ తర్వాత దీన్ని మనం ఇప్పుడు వాటర్ అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ పీసెస్ మొత్తం అందులో వేసి మనం ఇందులో ఉన్న వాటర్ అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్ ప్లెయిన్ కళాయిలో వితౌట్ ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. మనకి ఇది అనేది వేడి అవుతున్నప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. మనకు చికెన్ అనేది పచ్చిదనం అంతా పోవాలి, లేకపోతే పచ్చడి అనేది పాడవుతుంది. సో చూడండి, ఇప్పుడు ఇందులోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ అంతా పోయే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు నూనె యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పల్లి నూనె యాడ్ చేసుకున్నాను, మీరు కావాలంటే ఏ నూనె యాడ్ చేసుకోవచ్చు. కానీ పికిల్స్కి పల్లి నూనె అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఒక కప్ పల్లి నూనె యాడ్ చేశాను. ఇందులో మనం ముందుగా డ్రై రోస్ట్ చేసాం కదండి చికెన్, అది చికెన్ ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్లో ఉన్న పచ్చిదనం అంతా వెళ్ళిపోయి ఇది మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ సిమ్లోనే చేసుకోవాలి. హైలో పెడితే కలర్ వస్తుంది కానీ లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనమాట. తర్వాత అదే ఆయిల్లో మనము ఇప్పుడు పోపుకు ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఆయిల్లో ఏం చేయాలంటే మనం ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద చెంచా వేసుకోవాలండి. చూడండి, నేను ఇంత క్వాంటిటీ వేస్తున్నాను. ఇది ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా చేస్తేనే చాలా బాగుంటుంది. షాప్లో కొనుక్కొచ్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వాడకండి, అస్సలు బాగుండదు టేస్ట్. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం నూనెలో ఫ్రై అవ్వాలి. ఇందులో ఉన్న పచ్చిదనం అంతా వెళ్ళిపోవాలండి. కొంచెం ఇది కలర్ అనేది గోల్డ్ కలర్కి చేంజ్ అవుతుంది, అంతవరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. ఈ కరివేపాకు కూడా మొత్తం పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ పీసెస్ అన్నీ వేసుకుని మంచిగా ఈ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో మనము స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందామండి. మన టేస్ట్ తగినంత కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్కి 2.5 స్పూన్స్ కారం తీసుకున్నాను. ఇది ఫ్రెష్గా నూరిన కారం అయితే టేస్ట్ బాగుంటుంది అండ్ కలర్ కూడా బాగుంటుంది.
ఈ కారం కూడా వేసుకొని పచ్చివాసన అయిపోయేంత వరకు సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మనం కారం వేసిన తర్వాత మొత్తం సిమ్లోనే చేసుకోవాలి ప్రాసెస్, లేకపోతే మొత్తం మాడిపోతుంది. తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసి మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి మనం సాల్ట్ అనేది మన టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసానండి. జీలకర్రని మెంతులని డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకుని పొడి చేసుకుని హాఫ్ హాఫ్ స్పూన్ యాడ్ చేయాలి. అండ్ గరం మసాలా కూడా యాడ్ చేయాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, మీరు ఖచ్చితంగా యాడ్ చేయండి, లేకపోతే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. తర్వాత ఈ పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకొని మనం ఒక గాజు గ్లాస్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు ఉంటుందండి. ఈ పచ్చడిని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.